అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. గ్రీన్ ఛానల్లో జీతాల బిల్లులు Pay Slips అయితే డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. పే స్లిప్స్లో మార్పులు అయితే గమనించండి. సో ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి Pay Slips అయితే వెబ్సైట్ యాప్లో అందుబాటులో ఉన్నాయి. అయితే గత నెల మాదిరిగానే ఈ నెలలో కూడా పే స్లిప్స్లో ఎటువంటి మార్పులు లేవండి. ఎందుకంటే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఇస్తామన్నట్లుగా ప్రభుత్వం చెబుతుంది. కాకపోతే పే స్లిప్స్లో మాత్రం ఎటువంటి బకాయిలు జమ అవుతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. సో కాబట్టి ఈ జీతాలు ప్రక్రియ పూర్తయ్యాక మధ్యలో ఏమైనా పెండింగ్ బిల్లులు ఇస్తారా లేదా అని కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉందండి. సో ప్రజెంట్ తాజా సమాచారాన్ని తెలుసుకున్నట్లయితే ఈ నెల జీతాలు పెన్షన్లు ఆలస్యం అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయండి. చాలా వరకు బిల్లులు సబ్మిట్ చేయకపోవడం వల్ల ఇంకా not approved స్టేజ్లోనే ఉన్నాయండి. దీనికి గల కారణం ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్స్ ఇవ్వాలి కాబట్టి. సో అలా అతి తక్కువ బిల్లులు మాత్రమే గ్రీన్ ఛానల్ దశలో అయితే ఉన్నాయండి. ఈ రోజు వరకు ఎవరి బిల్లులు అయితే గ్రీన్ ఛానల్లో ఉంటాయో వారికి మాత్రం జీతాలు పెన్షన్లు సరైన టైంకి జమ అయ్యేటట్టుగా అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన వారికి మాత్రం లేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో జీతాల బిల్లులతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ సంబంధించి, అంటే రాబోయేది మార్చ్ ఏప్రిల్ కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్స్ను ఈ నెలలోనే సబ్మిట్ చేయాల్సి ఉంది. సో ఇవన్నీ డీడీఓలు వెరిఫై చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ బిల్లులను మరలా ఎస్టీఓలు వెరిఫై చేసి ఓకే చేయాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం మార్చి నెలలోగా కొన్ని పెండింగ్ బకాయిలను చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి పెండింగ్లో ఉన్న బిల్లులు సగం ఈ నెలలో జీతాలతో పాటు జమ అయ్యే అవకాశం కనిపిస్తుందని చెప్పేసి అనుకున్నాం. అయితే పే స్లిప్స్ చెక్ చేసినట్లయితే ఎటువంటి మార్పులు లేవు. సో మనకి ఈ మంత్ మధ్యలో ఏమన్నా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లిస్తారమా అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Thank you friends, have next day. For more updates subscribe to our channel. If you want to support this video please like, share your colleagues.